ఓ సాయంత్రం వేళ చల్లని వాతావరణంలో సెలయేరు ఒడ్డున అందాల పిచ్చుక ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అదే సెలయేరుకు కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు మీద వాలిన చిలుక అదే పనిగా పిచ్చుకను చూస్తూ, దాదాపుగా గంట నుంచి పిచ్చుకను గమనిస్తున్నాను. ఒక్కతే ఉన్నట్టుంది. ఇదే సరైన సమయం. ఇప్పుడు నేను తన దగ్గరికి వెళ్ళి తనతో తన ఇంట్లో ఉంటున్నది అసలైన భర్త కాదని, దొంగ కాకి మొగుడని చెప్పాలి. లేదంటే చాలా దారుణం జరుగుతుంది. ఇప్పుడు తన భర్తగా నటిస్తున్న దొంగ కాకి డబ్బు కోసం, నగల కోసం పిచ్చుకను చంపినా చంపుతుంది. పిచ్చుకను కాపాడుకోవాలి చిలుక అనుకుంటూ ఉండగా క్రూరమైన గ్రద్ద వచ్చి పిచ్చుక ముందు వాలింది. చిలుకకి భయమేసింది. ఆందోళన చెందుతూ, వామ్మో, ఇదేమిటి ఇప్పుడు గ్రద్ద వచ్చి పిచ్చుక ముందు వాలింది? అంటే దొంగ కాకి మొగుడు గ్రద్ద ముందుగా మాట్లాడుకుని పిచ్చుకని ఈరోజు ఇలా సెలయేరు దగ్గర చంపాలని నిర్ణయించుకున్నారన్నమాట. లేదు లేదు, నేనుండగా పిచ్చుకకి ఏం కానివ్వను. ఇక్కడ పిచ్చుకని గ్రద్ద నుంచి కాపాడుకుంటాను, అక్కడ ఇంట్లో దొంగతనం చేస్తున్న కాకి నుంచి డబ్బుల్ని నగలను కాపాడుకుంటాను అనుకుని చిలుక తన చుట్టుపక్కల చూసింది. ఒకచోట కొంచెం బలమైన కర్ర కనిపించింది. ఆలస్యం చేయకుండా ఆ కర్రని పట్టుకుంది. పిచ్చుక దగ్గరకు బయలుదేరింది. తన ముందు వాలిన గ్రద్దని చూసింది పిచ్చుక. ఏమాత్రం కూడా పిచ్చుక భయపడలేదు, ధైర్యంగా ఉంది. హలో పిచ్చుక. హాయ్ గ్రద్ద, ఎలా ఉన్నావు? ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను పిచ్చుక. నువ్విలా ఒంటరిగా దొరికావు. ఏం చేస్తావేంటి? మహా అయితే దారుణంగా కసాయి దానిలా దాడి చేసి తింటావు అంతే కదా. అంతకు మించి నువ్వు చేసేదేం లేదు, నేను బాధపడేది లేదు. వారెవ్వా పిచ్చుక, తమరి కాకి ఆయన చెప్పినట్టుగా నీకు గుండెకి ధైర్యం ఎక్కువే. ఈ అడవిలో ఏ పక్షి ఇలా ఉండదు. ఇంతసేపు మాట్లాడవు, నన్ను చూసి పారిపోతాయి. నేనెక్కడికి పారిపోను, ఇక్కడే ఉంటాను, ఇలాగే ఉంటాను. ఓహో, నీ భర్త కాకి వచ్చి నా నుంచి నిన్ను కాపాడుతుందని అనుకుంటున్నావా? అంటుండగా కర్ర పట్టుకుని చిలుక వచ్చి గ్రద్ద ముందు వాలింది. అది పిచ్చుక చూసి, ఇప్పుడు కూడా చంపమని చెప్తున్నాను, వచ్చి చంపు గ్రద్ద. నేనుండగా ఈ గ్రద్ద అంత ధైర్యం చేయదులే పిచ్చుక. దీని నిజస్వరూపం ఏమిటో నాకు బాగా తెలుసు, నీకు తెలీదు కదా. నేనింకా చెప్పలేదు కదా. చెబితే గ్రద్ద పరిస్థితి ఎలా ఉంటుందో గ్రద్దకి తెలుసు. ఏం గ్రద్ద, అంతేనా అంటూ మాటలతో భయపెట్టింది చిలుక. గ్రద్ద ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. చిలుక తన చేతిలో ఉన్న కర్రని పడేసింది. పిచ్చుక చూసి, ఏం చిలుక, ఎలా ఉన్నావు? రెండు మూడు రోజుల నుంచి కనబడలేదు. బాగున్నాను పిచ్చుక, నీకు తెలియందేముంది, నేను పళ్ళ వ్యాపారం చేస్తుంటాను. నేను అదే అనుకున్నాను చిలుక, పళ్ళ వ్యాపారం మీద బయటకు వెళ్ళుంటావని.
ఒంటరిగా ఇలా సెలయేరు ఒడ్డున ఏం చేస్తున్నావు పిచ్చుక? ఇంట్లో ఉంటే మనస్సంతా బాధగా భారంగా ఉంటుంది చిలుక. అందుకే ప్రశాంతత కోసం ఇలా సెలయేరు ఒడ్డుకొచ్చాను. చల్లని గాలి, వాతావరణం కూడా చల్లగా ఉంది. ఇప్పుడు మనసు కొంచెం ప్రశాంతంగా ఉంది అని చెప్పడంతో చిలుక తన మనసులో, నీ ప్రశాంతతని పాడు చేయడం నాకు ఇష్టం లేదు పిచ్చుక. మరెప్పుడైనా కలిసినప్పుడు నీతో ఉంటున్న దొంగ కాకి మొగుడు గురించి చెప్తాను. అప్పటి వరకు ఆ దొంగ కాకి మొగుడిని ఒక్కంట కనిపెడుతూనే ఉంటాను అనుకుంటుంది. చిలుక మౌనంగా ఉండటం చూసి, ఏమైంది చిలుక, ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావు? అదే పిచ్చుక, తమరి భర్త కాకి ఎక్కడా కనపడటం లేదు, నీతో పాటు ఇక్కడికి రాలేదా? లేదు చిలుక, నా భర్త కాకికి డబ్బులు కావాలి. ఎప్పుడు చూడు ఈరోజు ఆదాయం ఎంత వచ్చింది, ఎంత ఖర్చయింది, ఎంత మిగిలిందని లెక్కలేసుకుంటూ ఉంటుంది తప్ప నాతో ఉండాలని, నాతో మాట్లాడాలని ఉండదు అనిపించదు. అందుకే నేను కూడా ఇబ్బంది పెట్టను. ఇందులో ఇబ్బంది ఉంటుంది పిచ్చుక. కాకి నీ భర్త, నువ్వు చెప్పాలి. భర్తను వదిలిపెట్టి ఇక్కడికే కాదు ఎక్కడికే వెళ్ళొద్దు. అసలే రోజులు మంచిగా లేవు. ఇలా ఒంటరిగా ఉండటం ఆ గ్రద్ద చూసింది, దాడి చేయడానికి వచ్చింది. సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే నేను గ్రద్ద ఆకలి తీర్చేదానిని. అంతే కదా చిలుక. ఇక లాభం లేదు పిచ్చుక, నీకు నిజం చెప్పాలి. ఏమిటా నిజం చిలుక? ఇప్పుడు నీ భర్తలా ఉన్న కాకి నిజమైన భర్త కాకి కాదు పిచ్చుక, దొంగ కాకి భర్త. ఏం మాట్లాడుతున్నావు చిలుక, దొంగ కాకి మొగుడేంటి? అవును పిచ్చుక, ఇప్పుడు మనం ఇంటికి వెళ్దాం పద, తమరి భర్త కాకి అసలు రంగు బయటపడుతుంది. అంటే నువ్వు ఇక్కడ ఇలా ఒంటరిగా ఉంటానని కాకికి చెప్పావు కదా? చెప్పాను, భర్త కాబట్టి అందులో తప్పే ఉంది. ఏం తప్పుందో లేదో మనం ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది పిచ్చుక, పద. చిలుక పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరి పిచ్చుక ఇంటికి వచ్చాయి. కిటికీ మీద వాలి ఇంట్లోకి చూస్తుంటాయి. ఇంట్లో బీరువా దగ్గర కాకి గ్రద్ద ఉంటాయి. వాటిని చూసి పిచ్చుక షాక్ అవుతుంది. ఇలా చూడు కాకి, పిచ్చుక చిలుకతో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక్కడికి రావడానికి టైం పడుతుంది, నువ్వు మొత్తం దోచేయి, ఇక్కడి నుంచి పారిపోదాం. పిచ్చుకని చంపేయమని పంపిస్తే చెప్పిన పని చేయకుండా ఈ పని చేయమంటున్నావు. ఇప్పుడు మనకు పిచ్చుక గోల ఎందుకు చెప్పు? నువ్వు తన దొంగ మొగుడిగా వచ్చిందే డబ్బుల కోసం కదా. నీకు కావాల్సిన డబ్బులు నగలు ఉన్నాయి, వాటిని తీసుకొని వెళ్ళిపో. పిచ్చుక ఆ మాట విని కన్నీళ్లు పెట్టుకుంటుంది. చిలుక ఆ కన్నీళ్లను చూసింది. నేను చెప్పినట్టుగా నువ్వు పిచ్చుకని చంపేసి తినేస్తే నేను నీ డబ్బులతో నగలతో నా ప్రియురాలు పావురాన్ని తెచ్చుకునేదాన్ని కదా. ఇక్కడే ఉంటూ ఎంజాయ్ చేసేదాన్ని కదా.
ఇలా డబ్బులతో నగలతో పారిపోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా అంటున్నాను అని కాకి చెప్పిన మాట విని పిచ్చుక చాలా బాధపడింది. ఇప్పుడు మాత్రం డబ్బు నగలు తీసుకొని పావురం దగ్గరికి వెళ్ళు. నేను వీలు చూసుకొని వస్తాను. వచ్చిన తర్వాతే మూడు వాటాలు వేసుకుందాం. సరే గ్రద్దా అని కాకి డబ్బుల్ని నగలను ఒక సంచిలో వేసుకుంటుంది. పిచ్చుక చిలుక చూస్తూ ఉంటాయి. కాకి ఆ సంచిని తీసుకుని వెళ్తుండగా గుమ్మం దగ్గర నిలబడి పిచ్చుక కాకి అడ్డుపడతాయి.
నేరేడు పళ్ల చెట్టు మీద వాలిన పావురం దంపతులు అయిష్టంగా ముఖాలు పెట్టుకుని కోపంగా మాట్లాడుకుంటున్నాయి. ఇదిగో, ఇలా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి వస్తుందనే నేను ఆ రోజున ఈ నేరేడు పళ్ళ చెట్టును కొట్టేస్తానని చెప్పింది. నువ్వు విన్నావా? వినలేదు. ఆయన నా మాట ఎప్పుడు విన్నావు గనుక? ఎప్పుడు చూడు ఈ నేరేడు పళ్ళ చెట్టుకు నరికేస్తానని, ముక్కలు ముక్కలుగా చెక్కలు చేసి అమ్మేస్తానని అంటున్నారు కదా. ఈ చెట్టు మనం చేసిన సహాయం మీకు గుర్తుకు రావడం లేదా? ఓహో, ఇప్పుడు ఈ నేరేడు పళ్ళ చెట్టు చేసిన సహాయం గురించి అడుగుతున్నావు, కానీ నేను ఈ చెట్టుకు చేసిన సేవ గురించి ఎందుకు మాట్లాడడం లేదు మరి? ఏమిటి, మీరీ నేరేడు పళ్ళ చెట్టుకు సేవ చేశారా? ఏం చేశారు? ఒక్కనాడైనా బకెట్ నీళ్లు పోసారా? లేకపోతే ఈ ఎరువు చాలా మంచిది, నేరేడు పళ్ళని బాగా కాస్తుందని చెప్పి ఏదైనా ఎరువు తీసుకొచ్చి వేశారా? అంతెందుకు, చెట్టు చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగితే వాటిని తొలగించారా? లేదు కదా. మరి ఏ విధంగా సేవ చేశానని అంటున్నారు? ఇప్పుడేంటి రాధా, నాతో గొడవ పెట్టుకోవాలని డిసైడ్ అయ్యావు అంతే కదా? కానీ నేను నీతో గొడవ పెట్టుకోవడానికి రెడీగా లేను. అవతల చనిపోయింది దూర బంధువు కాదు రాధా, మనకు చాలా దగ్గర చుట్టరికం, నాకు మామయ్య అవుతాడు. ఆ విషయం నాకు తెలీదా చెప్పండి? కానీ నేను చెప్పే విషయమే మీకు అర్థం కావడం లేదు. కనీసం అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారు. ఇలా వాదన మాత్రం మొదలు పెడతారు. ఏమైనా అంటే నేనే గొడవ పెట్టుకోవాలని చూస్తున్నట్టుగా మాట్లాడతారు. సరే రాధా, తప్పు నాదని ఒప్పుకుంటున్నాను. ఈ నేరేడు పళ్ళ చెట్టు మనకి ఎంతో మేలు చేసిందని కూడా ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు మనకు చావు విషయం తెలిసింది కదా, ఇద్దరం వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది కదా. వచ్చిందండి, రాలేదని నేను అనడం లేదు కదా. నిండుగా కాసిన పళ్లతో ఉన్న చెట్టును వదిలిపెట్టి ఇద్దరం వెళ్లడం బాగుండదు. నేను చెట్టుకు కాపలా ఉంటాను, మీరు చావుకు వెళ్ళరండి. ఓహో, నీ తరపు బంధువుల చావులకు చుట్టాల మరణాలకు మాత్రం ఇద్దరం వెళ్ళాలి. నేను రానంటే ఏడుపు మొదలు పెడతావు. నా తరపు వాళ్ళు చనిపోతే మాత్రం నేనొక్కదాన్నే వెళ్ళాలా? నువ్వు రావు అంతేనా రాధా? రావాలని నాకున్నా రాలేని పరిస్థితి మంది, అర్థం చేసుకుని వెళ్ళాలి అని పావురాల దంపతుల మాట యుద్ధం చేస్తుండగా పేద పిచ్చుక తన ఇద్దరి పిల్లలతో వచ్చి ఆ చెట్టు మీద వాలింది. పావురాల జంట పిచ్చుకను చూసింది. ఎవరమ్మా నువ్వు, ఇలా ఎందుకొచ్చావు? అయ్యా, నా పేరు కావ్య, వీళ్ళు నా పిల్లలు, చాలా పేదవాళ్ళం. ఏదైనా పని ఉంటే ఇప్పించండి బాబు. పిల్లల ముఖం చూసి కరుణ జాలి దయ చూపించండి తల్లి.
మా దగ్గర ఎలాంటి పనులు లేవు, వెళ్ళమ్మా. కావాలంటే నీ పిల్లల కోసం కాసిన్ని పళ్ళు తీసుకెళ్ళు.
దానం ధర్మం వద్దు బాబుగారు, ఏదైనా పని ఇప్పించండి, ఆ పని చేస్తాను. అప్పుడు మీరు ఆ పనికి తగిన డబ్బులిచ్చినా తీసుకుంటాను, పళ్ళిచ్చినా తీసుకుంటాను అని బతిమాలింది. పావురం దంపతుల ఆలోచన చూసుకుని గుసగుసగా మాట్లాడుకుంటాయి. ఒక నిర్ణయానికొచ్చాయి. ఇలా చూడు కావ్య, నువ్వు ఇంతలా పని కావాలని పని ఇవ్వండని బతిమాలుతున్నావు కాబట్టి నిన్ను నమ్మి నీకొక పని అప్పగిస్తున్నాం. చాలా జాగ్రత్తగా చేయాలి, తెలివిగా ఉండాలి, బుద్ధితో దెబ్బ కొట్టాలి అని చెప్పగానే కావ్య పిచ్చుక సంతోషపడింది. తప్పకుండా మీరు చెప్పినట్టు చేస్తానమ్మగారు. ఏం పని చేయాలి?
మేము ఊరికి పోతున్నాం, మూడు రోజుల వరకు రావడం వీలు కాదు. అందుకని నువ్వు ఈ నేరేడు పళ్ళ కాపలా ఉండాలి. ఈ అడవిలో ఒక దొంగ కాకుంది, అదెప్పుడు మన చెట్టు పక్కలు తిరుగుతూ ఉంటుంది. దాని చూపెప్పుడు మన చెట్టు పళ్ళ మీదే ఉంటుంది
అని చెబుతుంటే కావ్య పిచ్చుక వింటూ ఉంటుంది. మేం తిరిగి వచ్చేసరికి ఈ నేరేడు పళ్ళని జాగ్రత్తగా కాపలా కాయాలి. అది నీ వల్ల అవుతుందా? అమ్మగారు, మీరు ధైర్యంగా జాగ్రత్తగా వెళ్ళి మీ కార్యక్రమం చూసుకొని రండి. ఒక దొంగ కాకి కాదు కదా, తన దొంగల కుటుంబంతో చుట్టాలతో వచ్చినా ఒక నేరేడు పండు కూడా దొంగతనం తీసుకెళ్లలేరు అని దృఢ నమ్మకంతో చెప్పింది. కావ్య పిచ్చుకకి అర్థం కాని విషయం ఏమిటంటే, కొంచెం దూరంలో ఉన్న గుబురు చెట్టు మీద ఉన్న ఆకాష్ కాకి తనను చూస్తుందని. ఆకాష్ కాకి వెటకారంగా నవ్వుతూ,
మీరెన్ని జాగ్రత్తలు తీసుకున్నా నా దొంగతనాన్ని మాత్రం ఆపలేరు, ఎవరొచ్చినా అడ్డుకోలేరు.
ఎలాగైనా ఈరోజు రాత్రి నేరేడు పళ్లను దొంగలిస్తాను, నేను ఫిక్స్ అయ్యాను అని అనుకుంటూ ఉంటుంది. నేరేడు పళ్ళు చెట్టు దగ్గర మాత్రం, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, నేను ఏ దొంగతనం జరగకుండా చూసుకుంటాను కదా. కాకపోతే అమ్మగారు, ఇప్పుడు నేను పనిలో చేరాను కాబట్టి నా పిల్లల కోసం కొన్ని పళ్ళను మీరే ఇవ్వండి. సరే అని చెప్పి కొన్ని నేరేడు పళ్ళనిచ్చి పావురాల దంపతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కావ్య పిచ్చుక పిల్లలు నేరేడు పళ్ళని తింటుంటే కావ్య పిచ్చుక కర్ర పట్టుకుని ఆ చెట్టు తిరుగుతూ కాపలా కాస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి నేరేడు పళ్ళ చెట్టు ముందు చలిమంట వేసుకుని తన పిల్లలను పడుకోబెట్టింది కావ్య పిచ్చుక. ఇప్పుడు ఆ దొంగ కాకి పని పట్టాలి అని అనుకుని నేరేడు చెట్టుకు ఒక చోట పళ్ళు బాగా కనపడేలా ఒక చిన్న లైట్ పెడుతుంది కావ్య పిచ్చుక. దిక్కులు చూస్తుంది. ఎక్కడా దొంగ కాకి కనపడలేదు. వెంటనే చలిమంట దగ్గరికి వచ్చింది. తన పిల్లలతో కలిసి పడుకున్నట్టుగా నటిస్తుంది. ఒక చెట్టు మీద వాలిన ఆకాష్ కాకి మాత్రం వెలుగుతున్న చిన్న లైట్ని అదోలా చూస్తూ,
ఎప్పుడూ లేనిది ఈరోజు నేరేడు పళ్ళ చెట్టు దగ్గర లైట్ వెలుగుతోంది. ఇందులో ఏదో మతలబ్బుంది, బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి
అని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఓ అర్ధరాత్రి వేళ ఆకాష్ కాకి లైట్ దగ్గరకు వచ్చి అక్కడ ఏదో ఉందన్న అనుమానంతో పరీక్షగా చూస్తుండగా మెలకువగా ఉన్న కావ్య పిచ్చుక ఇదే మంచి సమయం అనుకుని ఒక పంజరం తీసుకెళ్లి దొంగ ఆకాష్ కాకిని బంధిస్తుంది. ఆ దొంగ ఆకాష్ కాకి తన భర్త అని తెలుసుకుని బాధపడింది. నన్ను పిల్లల్ని వదిలిపెట్టి జల్సా కోసం వచ్చి ఇలా దొంగతనాలు చేయడం మొదలుపెట్టారా?
నన్ను వదిలిపెట్టు కావ్య, నేను మళ్ళీ దొంగతనం చెయ్యను. మీరెన్ని మాటలు చెప్పినా నేను వినను, నమ్మను అని చెప్పి మూడు రోజులు పంజరంలో ఏం పెట్టకుండా బంధించింది. నాలుగో రోజున పావురాల దంపతులు వచ్చి కావ్య పిచ్చుక చేసిన పనికి మెచ్చుకుంటాయి. వాటి దగ్గరే ఉండటానికి ఒక ఇంటినిస్తాయి. దొంగ కాకికి బుద్ధి చెప్పాలని అన్ని పనులు చేయిస్తూ ఉంటాయి.
రాత్రి సమయం. కాకి భర్త తన మొదటి భార్య పిచ్చుకను చిలిపిగా చూస్తూ ఉంటుంది. ఆ చూపులకు పిచ్చుక సిగ్గుపడుతూ, ఏమిటి కాకి మొగుడు గారు, ఎప్పుడూ లేనిది ఈరోజు అంత చిలిపిగా చూస్తున్నారు? ఎందుకో నీకు తెలియదా పిచ్చుక పెళ్ళామా? నాకు సిగ్గేస్తోంది మొగుడు గారు అంటూ కళ్ళు మూసుకుంది పిచ్చుక. అప్పుడు భర్త కాకి వాచ్ను తీసి, కళ్ళు తెరిచి నన్ను చూడు పిచ్చుక, నీకోసం ఏం తెచ్చానో కనబడుతుంది అని చెప్పగానే పిచ్చుక కళ్ళు తెరిచి చూస్తుంది. అందమైన వాచ్ కనబడుతుంది. పిచ్చుక సంబరపడుతూ, వావ్, చాలా బాగుంది, నాకోసమా? కాదు, నా రెండో పెళ్ళాం పావురముంది కదా, దానికి తీసుకొచ్చాను. అది కోపంగా ఉండేసరికి నీకిస్తున్నాను. ఏమిటి, మీకు రెండో పెళ్ళాముందా? అది పావురమా? అయితే నాకు విషమే దిక్కు. చీచీ, నాకు ఆ వాసన పడదు కదా, అప్పుడు తాడుతో ఊరేసుకుంటాను. వామ్మో, తాడు కదా, పీక నొప్పిలేస్తుంది. అయితే బావిలో దూకుతాను. అయినా నాకు ఈత వచ్చు కదా, చావను. మరి ఏం చేస్తే చస్తాను అంటూ బాధతో కన్నీళ్లు పెట్టుకుంటుంది పిచ్చుక. అది చూసి భర్త కాకి, వామ్మో, మాట వరుసకే రెండో పెళ్ళాముందని అన్నందుకే ఇన్ని మాటలు చెప్పి కొళాయి విప్పింది. అదే పావురం నిజంగా నాకు రెండో పెళ్ళామని తెలిస్తే ఏమిటి నా పరిస్థితి అని తనలో తను అనుకుంటూ ఉండగా కన్నీళ్లు పెట్టుకుంటున్న పిచ్చుక ఆలోచన చేస్తున్న కాకి భర్తను చూస్తూ, ఏమిటి అంతలా ఆలోచన చేస్తున్నారు? నిజంగానే మీరు పావురాన్ని రెండో పెళ్లి చేసుకున్నారా అని అడుగుతుంది. అప్పుడే మరొక ఇంట్లో ఉన్న కాకి రెండో పెళ్ళామైన పావురం స్పీకర్ ఆన్ చేసిన సెల్ ఫోన్ పట్టుకొని కిటికీ దగ్గర నిలబడి, ఇంత టైం అయినా మా వారు కాకి గారు ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉంటుంది. అవతల పిచ్చుక ఇంట్లో బెడ్ మీద ఉన్న భర్త కాకి సెల్ ఫోన్ మోగుతుంది. పిచ్చుక వచ్చి చూస్తుంది. టెక్నికల్ హెడ్ అని ఫోన్ స్క్రీన్ మీద కనపడుతుంది. పిచ్చుకకు కోపం వస్తుంది. ఈ ఈ టెక్నికల్ హెడ్ ఎవడండి? రోజు మనం మంచి మూడ్లో ఉన్నప్పుడు ఇలా కాల్ చేస్తున్నాడు, మీరలా వెళ్తున్నారు అని అడగ్గానే భర్త కాకి తనలో తను,
నా రెండో పెళ్ళాం పావురం నెంబర్ అది, అలా టెక్నికల్ హెడ్గా ఫీడ్ చేసుకున్నాను అని చెప్తే నువ్వు తట్టుకోలేవు పిచ్చుక, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పాలి
అని అనుకుని తననే కోపంగా చూస్తున్న పిచ్చుకను చూస్తూ,
జనరల్ మేనేజర్ అంటే ఇలాగే ఉంటుంది పిచ్చుక. ప్రమోషన్ వద్దంటే నువ్వు విన్నావా, తీసుకో అన్నావు. ఇప్పుడు చూడు, ఏ సమయంలో పడితే ఆ సమయంలో ప్రాబ్లం అంటూ కాల్ చేస్తున్నారు. ఇప్పుడు వెళ్తున్నారా? తప్పదు కదా. ఇదిగో నీకోసం వాచ్ తీసుకొచ్చాను. ఏదో నేను తమాషా కోసం పావురం నా రెండో పెళ్ళామని అన్నాను, నువ్వు కొళాయి విప్పావు. నేను అక్కడ ప్రాబ్లం సాల్వ్ కాగానే వస్తాను, నువ్వు పడుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భర్తకాకి. అప్పుడు పిచ్చుకకు అనుమానం మొదలైంది. భర్తకాకి తన రెండో పెళ్ళాం పావురం ఇంటికి వచ్చేసింది. పావురం సంతోషపడుతుంది. రోజూ ఇలా ఫోన్ చేయగానే అలా వచ్చేస్తారు, నేనంటే అంత ప్రేమనా మీకు? ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది పావురమా, ఎంతైనా నువ్వు నా రెండో పెళ్ళానివి కదా అని తత్తరపడుతూ ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి పావురాన్ని చూస్తుంది భర్తకాకి. పావురం సరదాగా నవ్వుతూ, అవును, నీ మొదటి భార్య ఆఫీస్ అయినప్పుడు నేను నీకు సెకండ్ వైఫ్నే కదా అని చిలిపిగా కన్ను కొడుతుంది. భర్తకాకి నవ్వుతూ ఇంట్లో వెలుగుతున్న క్యాండిల్ను ఊదుతుంది. అలా కొన్ని గంటలు గడిచిన తర్వాత మెలకువ వచ్చిన పిచ్చుక టైం చూసుకుంటుంది. తెల్లారుజామున ఐదు కావస్తోంది. ఈయన ఇంకా రాలేదా అంటూ భర్త కాకి ఫోన్ చేస్తుంది. పావురం లేచి ఇంత పొద్దునే ఎవరబ్బా అని అనుకుంటూ ఫోన్ని చూస్తుంది. స్క్రీన్ మీద టెక్నికల్ హెడ్ అని పడుతుంది. అప్పుడు పావురానికి అనుమానం వస్తుంది. ఈ టెక్నికల్ హెడ్ ఎవరు? రోజూ తెల్లారే ముందు ఇలా కాల్ చేస్తున్నాడు? నా కాకి భర్త అలా లేచిపోతున్నాడు. చీచి, లేచిపోవడం ఏమిటి, బెడ్ మీద నుంచి లేచి వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటూ ఉండగా భర్త కాకి లేస్తుంది. సెల్ ఫోన్ని తీసుకొని నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ, పావురానికి అనుమానం రాకుండా నా మొదటి భార్య పిచ్చుక నెంబర్ను టెక్నికల్ హెడ్గా సేవ్ చేసుకున్నాను అని అనుకుంటూ పిచ్చుక దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి పిచ్చుక కాకికి తెలియకుండా ఫాలో అవుతుంది. పావురం ఇంట్లోకి వెళ్ళడం చూస్తుంది. తన భర్త కాకికి పావురం రెండో పెళ్ళామనే విషయం పిచ్చుకకి అర్థమైంది. మరొక రోజున పావురం కాకిని ఫాలో అవుతుంది. పిచ్చుక ఇంట్లోకి వెళ్ళడం చూస్తుంది. తన భర్త కాకికి పిచ్చుక మొదటి పెళ్ళామని తెలుసుకుంది. ఒక రోజున పిచ్చుక పావురం కలుసుకున్నాయి. ఆ విషయం భర్త కాకికి తెలియదు. అలవాటులో పొరపాటుగా ముందుగా పిచ్చుక ఇంటికి వెళ్తుంది. అక్కడ మొదటి భార్య పిచ్చుక గులాబీ పువ్వు పట్టుకొని ప్రేమగా చూస్తుంది. రెండో భార్య పావురం మల్లెపూలు చేతికి చుట్టుకొని సిగ్గుపడుతూ చూస్తుంది. భర్త కాకి అయోమయంగా చూస్తూ, నాకు ఇద్దరు పెళ్ళాలని నా ఇద్దరు పెళ్ళాలకు తెలిసిపోయింది, నాకొక గన్నిత్తారా అంటూ బిక్కముఖం వేస్తుంది. అది చూసి పిచ్చుక పావురం నవ్వుకుంటాయి.
భార్యాభర్తలైన కాకి పిచ్చుకలకు ఆ రోజు కూలి పని దొరక్కపోవడంతో దిగులు ముఖాలు వేసుకొని తమ ఇంటి వైపు వెళ్తుంటాయి. ఏవండి, మీరింటికెళ్ళండి, నేను పావురం దగ్గరికి వెళ్ళొస్తాను. పావురం దగ్గరికా? ఇప్పుడెందుకు పిచ్చుక, అయినా అది పనికెళ్ళుంటుంది. బాగా జలుబు చేయడం వల్ల ఈరోజు ఇంటి దగ్గరే ఉందట. అదీ కాక మనకు రెగ్యులర్గా ఉండే పని చూస్తానని మొన్నొకసారి నాతో చెప్పింది. ఈరోజు ఎలాగో మనకు పని లేదని తేలిపోయింది కదా, అందుకే పావురం దగ్గరికి వెళ్ళి మనకు రెగ్యులర్గా ఉండే పని చూసిందా లేదా అని తెలుసుకుంటాను. అలా అయితే నేను గ్రద్ద మటన్ కొట్టు దగ్గరికి వెళ్తాను పిచ్చుక. గ్రద్ద మటన్ కొట్టుకు వెళ్తావా? ఈరోజు తన మటన్ కొట్టులో పని చేస్తావా? అవును పిచ్చుక, దొంగతనం చేయడం తప్పు, కానీ కష్టపడి నిజాయితీగా ఏ పని చేసినా తప్పు లేదు కదా. నేను ఆలోచిస్తున్నది తమరు చేస్తానని చెప్పిన పని గురించి కాదండి, ఆ గ్రద్దకున్న చెడు అలవాటు గురించి. గ్రద్దకి ఎలాంటి చెడు అలవాట్లు ఉంటే మనకేంటి పిచ్చుక? మనం ఇన్నేళ్ల కాపురంలో నేను ఎప్పుడైనా స్మోక్ కానీ డ్రింక్ కానీ చేశానా? లేదు కదా. మరెందుకు నువ్వు అంతలా భయపడుతున్నావు? మనకు పని కావాలి, డబ్బులు కావాలి. అందుకే నేను గ్రద్ద మటన్ కొట్టు దగ్గరికి వెళ్తానని చెబుతున్నాను. సరే వెళ్ళండి, మీరు గ్రద్ద మటన్లో పని ఉందా అని మాత్రమే మాట్లాడుకొని రండి. వాడు చెప్పే బిల్డప్ కథలు వింటూ అక్కడే ఉండకండి. లేదు లేదు పిచ్చుక, గ్రద్ద మటన్ కొట్టు దగ్గరికి వెళ్ళి పని గురించి మాట్లాడుకుని వస్తాను. ఉందంటే సంతోషంగా చేసుకుందాం, లేదంటే మరొక చోట చూసుకుందాం. సరేనండి, నేను పావురం దగ్గరికి వెళ్తున్నాను మరి అని పిచ్చుక పావురం ఇంటి వైపు వెళ్తూ ఉంటుంది. భర్త కాకి అడవిలో ఒక చోట మటన్ కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్న గ్రద్ద దగ్గరికి వచ్చాడు. ఏరా కాకి, ఎంతది కావాలరా మటను? గ్రద్దన్నా, నేను మటన్ కోసం రాలేదన్నా. ఓహో, మనీ కోసం వచ్చావా? డబ్బుల గురించి కూడా రాలేదన్నా. ఏమిట్రా, మనీ గురించి కూడా రాలేదా? మరి దేనికోసం నా దగ్గరకు వచ్చావు? పని కోసం వచ్చానన్నా. అప్పుడెప్పుడో నీ మటన్ కొట్టులో పని ఉంది చేస్తావా అని అడిగావు కదన్నా, ఇప్పుడు చేస్తాను అని చెప్పగానే గ్రద్ద గట్టిగా ఒక నవ్వు నవ్వింది. కాకి అయోమయంగా, ఎందుకన్నా అంతలా నవ్వుతున్నావు? మరి నవ్వకుండా ఏం చేయమంటావురా? అప్పుడెప్పుడో పనుందని చెప్తే ఇప్పుడు చేయడానికి వచ్చావు. ఇక నవ్వు రాకుండా నవరత్నాలు వస్తాయా? చెప్పన్నా, ఇప్పుడు నీ కొట్లో పనుందా లేదా? కొట్టులో ఏం పనుంటుందో నీకు తెలుసు కదా. తెలుసన్నా, నీది మటన్ కొట్టు. ఇక్కడ మటన్ కోసం వచ్చిన వాళ్లకు ఎంత కావాలో తెలుసుకొని అంత మటన్ కొట్టివ్వాలి. అందుకు సరిపడా డబ్బులు తీసుకోవాలి. ఇదే కదన్నా నీ కొట్టులో ఉండే పని?
ఈ పని ఒకప్పుడు నేను నిన్ను పనికొస్తావా కాకి అని అడిగినప్పుడు, మరిప్పుడు ఇప్పుడు అన్ని పనులు నువ్వే చెయ్యాలి కాకి. పొద్దునే నా దగ్గరకొచ్చి కొట్టు తాళాలు తీసుకోవాలి. తాళాలు తీసుకున్న పది నిమిషాల్లో కొట్టు తెరవాలి. అంతా శుభ్రం జాడు కొట్టి కొట్టు ముందు నీళ్లు చల్లాలి. కొట్టు లోపల డెటాల్ వేసి తడి బట్ట పెట్టాలి. ఇంతలో మటన్ వస్తుంది అని గ్రద్ద తన కొట్టులో కాకి చేయాల్సిన పనుల గురించి చెబుతూ ఉంటుంది. కాకి వింటూ అయోమయంలో పడుతుంది. ఏరా కాకి, నేను చెప్పింది అర్థమైంది కదా? అర్థమైంది గ్రద్దన్నా, కాకపోతే దీనిని పనని అనరన్నా, వెట్టి చాకిరంటారు. నువ్వు ఏ పేరు పెట్టుకున్నా నాకేం నష్టం లేదురా కాకి. నేను చెప్పిన పని చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు, పనిలో పెట్టుకుంటాను. మరి జీతం ఎంత ఇస్తావన్నా? నీకెంత కావాలరా కాకి? నాకు ఇరవై వేలు కావాలన్నా. వెళ్ళి ముఖాన్ని అద్దంలో చూసుకోరా కాకి. సరే గ్రద్దన్నా అని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకికి అర్థమైంది గ్రద్ద అంత పెద్ద మొత్తంలో జీతం డబ్బులు ఇవ్వదని. అందుకే క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి కాకి బయలుదేరింది. పావురం తన ఇంటి బయట పిచ్చుక కోసం ఎదురు చూస్తూ ఉంటుండగా పిచ్చుక వచ్చి వాలింది. ఏమిటి పిచ్చుక ఇంత ఆలస్యమైంది? ఉన్నాడు కదా నా భర్త, పని లేకపోయేసరికి ఏం పిచ్చుక, ఏం చేద్దాం పిచ్చుక, మనం బతికేది ఎలా పిచ్చుక అంటూ ఆయన టెన్షన్ పడతాడు, నన్ను టెన్షన్ పెడతాడు. బరువు బాధ్యతలు తెలిసినవాడు కాబట్టి ఆ మాత్రం కంగారు పడ్డంలో తప్పులేదు కదా పిచ్చుక. ఒక్కరోజు పని దొరక్కపోతే అల్లాడిపోతాడు పావురమ్మా. పని పని పని. అందుకే ఈసారి ఈ కూలి పనులు కాకుండా రెగ్యులర్గా ఉండే పని కోసం చూస్తున్నామే. ఆ విషయంలోనే నేను నీ దగ్గరికి వచ్చింది. అది మాట్లాడదామనే చిలుక ఇప్పటి వరకు నా దగ్గరుంది పిచ్చుక. నువ్వు రావడం క్షణం ఆలస్యమైందంతే, అది వెళ్ళిపోయింది. నేను పని చిలుక దగ్గర చెయ్యాలా పావురమ్మా? పని అంటే పని కాదు పిచ్చుక, వ్యాపారం, సమోసాల వ్యాపారం. ఏమిటి పావురమ్మా నువ్వు చెప్పేది సమోసాల వ్యాపారమా? అవును పిచ్చుక, ఎంతకాలం అక్కడ ఇక్కడ కూలి పనులు చేస్తారు చెప్పు. నువ్వు మీ ఆయన సమోసాల వ్యాపారం పెట్టుకోండి అని పావురం చెబుతుండగా వాటి వెనుక వచ్చిన కాకి కొద్ది దూరంలో ఒక చెట్టు మీద వాలి పావురం పిచ్చుక మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉంటుంది. మా ఆయన ఈ సమోసాల వ్యాపారానికి ఒప్పుకోడే పావురమ్మా. ఒప్పించు పిచ్చుక, ఇది చలికాలం, అందరూ వేడివేడిగా ఉన్నవి తినాలనుకుంటారు. అందులో సమోసా అంటే అందరికీ ఇష్టమే అని చెబుతుంటే కాకి వింటుంది. సంతోషమేసింది. తనలో తను, ఇదేదో బాగుంది, సమోసాల వ్యాపారం ఎప్పటికైనా నడుస్తుంది. ఒక దగ్గర పెట్టుకొని అమ్ముకోవచ్చు, లేదంటే తిరుగుతూ అమ్ముకోవచ్చు, ఎలాగైనా కూలి డబ్బులు పడతాయి.
అని కాకి అనుకొని పావురం పిచ్చుక దగ్గరికి వచ్చింది. సంతోషంగా, ఓహో ఓహో బుల్లి పావురమా, నువ్వు చెప్పిన ఆలోచన నాకు బాగా నచ్చింది. ఇప్పుడు చిలుక చేస్తున్న వేడి వేడి సమోసాల వ్యాపారం ఇక నుంచి మేం చూసుకుంటాం. నెలకి కొంత చొప్పున డబ్బులు కట్టుకుంటాం. అందుకు ఒప్పుకుంటే అని చెబుతుండగా చిలుక వచ్చింది. ఒప్పుకుంటున్నాను కాకి, నువ్వు అడిగిన తర్వాత నేను ఒప్పుకోకుండా ఉంటానా చెప్పు అని చిలుక కూడా చెప్పడంతో అందరూ సంతోషపడ్డారు. పూర్తి వివరాలు మాట్లాడుకొని కాకి పిచ్చుకలు వేడివేడి సమోసా అమ్మడం మొదలుపెట్టాయి. రోజులు గడుస్తున్న కొద్దీ మూడు పువ్వులు ఆరు కాయలన్నట్టుగా సాగుతూ ఉండేది.